ఏపీలో ముప్పై ఎనిమిదో రోజుకు చేరుకున్నాయి అంగన్వాడీల నిరసనలు. ధర్నా చౌక్లో కొనసాగుతున్నాయి నిరవధిక దీక్ష. అంగన్వాడీలకు మద్దతు తెలిపారు ఎనిమిది కార్మిక సంఘాల నేతలు. అయితే హామీలు నెరవేర్చే వరకు సమ్మె విరమించమని అంగన్వాడీలు చెప్తున్నారు. దీక్షలకు సంఘీభావంగా ఈ నెల ఇరవైన రాస్తారోకోకు పిలుపునిచ్చారు అంగన్వాడీలు. అంగన్వాడీల సమ్మెకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి.
ఆ లావణ్య, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అయితే మరోవైపు చూసామంటే ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది అంటూ కూడా వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఆ నిన్న చూసామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే నినాదాలతో రాష్ట్రం మొత్తం అంతా హోరెత్తిచ్చారు. ఈ జగన్ రాష్ట్రం ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేస్తున్నాడంటూ మరోవైపు అక్క చెల్లెళ్ళంటూ కూడా ద్రోహం చేస్తున్నాడు. ఇక మీదట మీ పాలన వద్దే వద్దు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. ఈ దీంతో నిన్నైతే పెద్ద ఎత్తున దాదాపుగా ముప్పై ఎనిమిది రోజులు అవుతుంది కాబట్టి అంగన్వాడీలు కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారు. నిరసన జ్వాలలు ఒక్కసారిగా ఆ అంటినట్టు జరిగింది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎస్మా ప్రయోగించింది, షోకాస్ నోటీసులు నోటీసులు కూడా ఇస్తోంది. ఎవరైతే అంగన్వాడీలు, టీచర్లు, మినీ వర్కర్లు, ఆయాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సంజాయిషి ఇవ్వడానికి ఐసిడిఎస్ కార్యాలయానికి వెళితే అక్కడ అధికారులు అయితే ఎవరు అందుబాటులో లేరు. అది కూడా ఒక నిరుత్సాహం అనేది వ్యక్తం చేశారు. ఒకవైపు నోటీసులు ఇస్తోంది, అది సంజాయిషి ఇవ్వడానికి వస్తే అధికారులు కూడా అందుబాటులో లేదు. ఇది ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక డ్రామా ఆడుతోంది అన్నట్టు కూడా ఆరోపణలు చేశారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే మొండిపట్టుగా ఉంది. బొత్స సత్యనారాయణ, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి అయితే స్పష్టం చేశారు, ఏ ప్రభుత్వం అయినా సరే ఒకసారి జీతాలు పెంచే ప్రయత్నం చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెయ్యి రూపాయలు పెంచాము, అప్పుడు తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ఉంది. అయితే మొన్న మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి తెలంగాణలో మరో వెయ్యి రూపాయలు పెంచింది. ఆ ఆ జీతం ఇక్కడ పెంచాలంటే వీలు పడదు. మరొకసారి మాకు ఆ అధికారం కనుక వస్తే తప్పనిసరిగా మా జగన్ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. మరోవైపు బొత్స సత్యనారాయణ మన సమావేశంలో చెప్పడం కూడా ఏమంటే, ఆరోసారి ఆరో దఫా వాళ్ళతో ఆ చర్చలు జరిపినప్పుడు కూడా పదకొండు ఏదైతే డిమాండ్స్ చెప్పారో దాంట్లో పది డిమాండ్స్ నెరవేర్చాము. ఒక డిమాండ్ ఏదైతే ఆర్థిక పరంగా ఉందో అది రాష్ట్రానికి ఆ రాష్ట్ర బడ్జెట్ కాస్త లోటు ఉంది కాబట్టి ఉన్న వాళ్ళకే పెన్షనర్స్ కి, తర్వాత రెగ్యులర్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వాలంటే ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అదొక్కటి ఆ నెరవేర్చలేమన్నట్టు స్పష్టం చేశారు. అయితే అంగన్వాడీలు చెప్పడం ఏమంటే బొత్స సత్యనారాయణ పచ్చి అబద్ధాలు చెప్తున్నారు చెప్తున్నాడు పది నెరవేర్చాము డిమాండ్స్ అని చెప్తున్నారు. ఆ పది ఏంటో స్పష్టం చేయాలి, ఆ పేపర్ మీద రాసి ఇవ్వాలి మాకు అని కూడా చెప్తున్నారు. నిన్న చూసామంటే రాష్ట్ర వ్యాప్తంగా T D P, Janasena, C P I, C P M, A I T U C, C I T U, P D F దాదాపుగా మద్దతు తెలియజేశారు. అంటే ఎనిమిది సంఘాల వరకు మద్దతు అన్నది వీళ్ళకు లభించింది. ఇక మీదట కూడా వారితో ముందుకెళ్తామన్నది కూడా మనకు తెలుస్తుంది. అదే విధంగా ఈ ఈ ఇరవయో తేదీ వరకు అంటే పంతొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎటు తేల్చకపోతే ఇరవయో తేదీ అన్ని జిల్లాల్లో దాదాపుగా ఏదైతే మెయిన్ కూడళ్ళు ఉంటాయో గంట పాటు రాస్తారోకో నిర్వహిస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఒక లేదు అంటే తాడేపల్లిలోని జగన్ ప్యాలెస్ ని కూడా ముట్టడించడానికి కూడా మేము వెనుకాడమన్నట్టు వీళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. లావణ్య,
అయితే సూర్య, తమ డిమాండ్లు నెరవేర్చకపోతే రాస్తారోకో చేస్తామంటున్నారు అంగన్వాడీలు. మరి ఈ పరిణామం ఎలా ఉండబోతోంది?
పరిణామం అయితే కాస్త భయంకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి గొంతుకి మెడకి ఒక ఉచ్చు బిగించేలాగా ఉంది ఈ సమస్యలన్నీ. ఎందుకంటే ఒక ఒక రకంగా ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ సంతకాల సేకరణ అంటూ తర్వాత పాంప్లెట్స్ కూడా వేశారు, ఇంటింటికి వెళ్తున్నారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి సామాన్య జనాలకు కూడా వాళ్ళ సమస్యలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎవరైతే అంగన్వాడీలు ఆ ప్రజలకు సేవ చేస్తున్నారు, ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నారు, ఖాళీ ఖాళీ జీతాలతో వీళ్ళు పనిచేస్తున్నారు. వీళ్ళ సమస్య ఏంటి, ఆర్థిక సమస్యలు ఏంటి, ఏం పనులు చేస్తున్నారు, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం ఎంత లబ్ధి పొందుతుంది, ప్రజలకు ఏ విధంగా ఉపయోగం ఉంది. ఈ రోజు ముప్పై ఎనిమిది రోజుల పాటు సమ్మె చేస్తున్నా సరే ప్రభుత్వం కదలకపోవడం పట్ల వీరు ప్రజల్లో కూడా ఒక సానుభూతి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు, కోర్టు సంతకాలు సేకరణ చేస్తున్నారు. ఇది కనుక జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో కాస్త పరిస్థితి అంటే, ఎందుకంటే లక్షా పదివేల మంది వీళ్ళు అంగన్వాడీలు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు సభ్యులు, వాళ్ళ బంధువులు, తెలిసిన వాళ్ళు, లబ్ధిదారులు అంతా వేసుకుంటే కొన్ని లక్షలు అవుతుంది. ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ సిపిఐ సిపిఐ వాళ్ళు కూడా చెప్పడం ఏమంటే తెలంగాణలో చూసామంటే కేవలం రెండు శాతం ఓట్లతోనే కేసీఆర్ ఓడిపోయాడు. అటువంటి పరిస్థితి రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొన్ని లక్షల ఓట్లతో ఓడిపోతుందని కూడా వీళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. Lavanya.
Right, thank you Surya.
సాధించి సాధించి.